Watch full episodes on Jio Hotstar.
Rangeela, ఈ Rudra ఎక్కడా?
అరే, మనసుంటే మార్గం ఉంటుంది. తను ఉదయం నుంచే కనపడడం లేదు.
సన్ సిటీ టీములో ఉన్న ముగ్గురు ప్లేయర్లు గాయాల పాలయ్యారు. ఇప్పుడు ఆ టీములో ఒక్క ప్లేయర్ మాత్రమే మిగులున్నారు. కానీ ఇంతవరకు సన్ సిటీ ఒక్క గోల్ కూడా చేయలేదు. ఈసారి కాల్ సిటీ ఖచ్చితంగా ఛాంపియన్షిప్ గెలుచుకుంటుంది అనుకుంటున్నాను.
కాల్ సిటీ ప్లేయర్స్, మీరు చీటింగ్ చేస్తున్నారు. రూల్స్కి అనుగుణంగా ఆడండి.
కాల్ సిటీ సన్ సిటీ తలపడినప్పుడు ఎవరు గెలుస్తారన్నది ముఖ్యం. మర్చిపోకు, ఎవరు రూల్స్ పాటించక్కర్లేదు.
మైరా, Rudra ఎప్పుడొస్తాడు?
వస్తూ ఉంటాడు వరుణ్. అంతవరకు నేను నీకు హెల్ప్ చేస్తాను. ఇప్పుడు కూడా నీ వెనకాలే వచ్చే వాళ్ళందరినీ దూరానికి విసిరేస్తాను చూడు. జంతర్ మంతర్ కాళీ కలంతర్ చూ.
సన్ సిటీ తెలియకుండా కాల్ సిటీ గోల్ వైపే మరొక గోల్ చేసింది. కాల్ సిటీ గెలవాలంటే ఒక్క గోల్ చేస్తే చాలు, ఈ పోటీలో గెలుస్తారు. ఇకపై భగవంతుడే ఈ సన్ సిటీని కాపాడాలి.
Hello sir Majestico, sir Majestico, hello hello.
Jai Singh, బయటికి రా, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటి ఒంటరిగా రావాలా? నాతో మాట్లాడాలా? సరే వస్తున్నా.
ఎక్కడో తప్పు జరుగుతోంది. ఈ Jai Singh ఎక్కడికి వెళ్తున్నాడు? ఏం పర్వాలేదు, ఇప్పుడే కనిపెడతాను.
హలో సార్ మెజెస్టికో, ఏమైంది?
ఈ ప్రపంచంలో మ్యూజిషియన్స్ కనిపించకుండా పోతున్నారు. వాళ్ళు అసలు ఏమైపోతున్నారో అర్థం కావట్లేదు. ఏం జరుగుతుందో నువ్వు కనిపెట్టు. ఇంకో విషయం, జాగ్రత్తగా ఉండు.
ఓకే సార్ మెజెస్టికో, నేను ఇప్పుడే వెళ్ళి కనిపెడతాను.
హోలా రే హోలా, నేనే సఫోలా షాకాల్.
ఏమీ కనిపించటం లేదే, ఏమైందో అర్థం కావట్లేదు.
ఎక్కడ తప్పు జరిగింది? అర్థం కావట్లేదే.
ఇక్కడేం జరుగుతుంది?
ఏంటిది?
అసలు ఏంటిది?
ఏంటిది?
ఏం జరుగుతోంది?
ఏంటివి? ఏం అర్థం కావట్లేదు, విచిత్రంగా ఉన్నాయి. అరే, ఇలా తిరుగుతున్నాయేంటి? అన్నీ ఒకేలా కనిపిస్తున్నాయి. చాలా విచిత్రంగా ఉన్నాయి. బలూన్లా ఉన్నాయి కదా. ఏంటివి? ఏం అర్థం కావట్లేదే. సడన్ గా ఎక్కడి నుంచి వచ్చాయి ఇవన్నీ?
అరే, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
யாரு யாரு எங்களை இப்படி பிடிச்சு வச்சிருக்கிறது? எங்களை வெளில விடுங்க.
మైరా, వరుణ్, త్వరగా రండి.
తాతయ్య, త్వరగా రండి. మనం ఎవరికి తెలియకుండా ఈ సిటీ లోపలికి వెళ్దాం.
ఈ సిటీలోకి ప్రవేశించడం అంత తేలికైతే అందరినీ కిందున్న గేటు ద్వారా తీసుకెళ్లేవారు కాదు. ఇక్కడ ఖచ్చితంగా ఏదో ఒక ప్రొటెక్షన్ ఉండి ఉంటుంది.
తాతయ్య, ఈ సిటీలో లోపల నుంచి బయటికి రాలేరు, బయట నుంచి లోపలికి వెళ్ళలేరు.
అవును Rudra, నువ్వు చెప్పేది నిజమే. కానీ మనం ఏదో విధంగా లోపలికి వెళ్ళాలి కదా. మనం ఎలాగైనా ఈ ప్రొటెక్షన్ షీల్డ్ని ఛేదించుకుని వెళ్ళాలి. దీన్ని అనేక ఆస్ట్రాయిడ్స్ ఢీకొన్నాయంటే ఈ ప్రొటెక్షన్ షీల్డ్ కొన్ని నిమిషాల పాటు బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. ఆ సమయంలో మనం లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నా ప్లాన్ శ్రద్ధగా వినండి. అవిగో అక్కడ కనిపిస్తున్న ఆ ఆస్ట్రాయిడ్స్ని చూడండి. అవలా గుంపుగానే ప్రయాణిస్తాయి. ముందుగా వెళ్తున్న 4 ఆస్ట్రాయిడ్స్ని వెనుకున్న ఆస్ట్రాయిడ్స్ అన్నీ ఫాలో అవుతాయి.
మీరేం చెప్తున్నారో నాకు అర్థం కాలేదు తాతయ్య.
Rudra, నువ్వు మైరా ఒక ఆస్ట్రాయిడ్లో ఉండండి. రంగీలా, వరుణ్ ఇంకొక ఆస్ట్రాయిడ్లో, మూడో దాంట్లో నేనుంటాను. మీ చేతుల మూవ్మెంట్తో ఈ ఆస్ట్రాయిడ్స్ని ఏ దిశగానైనా తీసుకువెళ్ళొచ్చు. ఇప్పుడు ప్లాన్ ఏమిటంటే, Rudra, రంగీలా, మీరు మీ ఆస్ట్రాయిడ్ని లీడ్ చేసి మిగతా ఆస్ట్రాయిడ్స్ని ప్రొటెక్షన్ షీల్డ్ వైపు తరలించండి. ఆఖరి నిమిషంలో పక్కకి తప్పుకోండి. అవి ఢీకొంటూ ఉంటాయి. ఏమాత్రం గ్యాప్ దొరికినా నేను లోపలికి వెళ్ళిపోతాను.
కానీ మేము
ఏదో విధంగా నేను లోపలికి ప్రవేశిస్తే ఆ తర్వాత మిమ్మల్ని లోపలికి రప్పించడానికి ప్రయత్నిస్తాను. అందరం ఒక్కసారిగా లోపలికి వెళ్ళలేం, ఎందుకంటే ఆ గ్యాప్ త్వరగా మూసుకుపోతుంది.
మైరా రెడీయా? రంగీలా పైకి రండి.
అద్భుతం. Rudra, నేను వస్తున్నాను.
Alert, alert. ఇది ఎవరు? సెక్టర్ 14 జోన్ 1, త్వరగా రండి.
తాత,
వీడిని తీసుకురండి.
అరే, మనసుంటే మార్గం ఉంటుంది. Rudra, తాతయ్యను కాపాడు.
ఇప్పుడు వెళ్ళామంటే మనం కూడా ఇరుక్కుంటాం. ఆ తర్వాత ఏం చేయాలి అనేది బాగా ఆలోచించే చెయ్యాలి.
Jai Singh Chauhan, నేనే Dongreela. ఈ యూనివర్స్లోనే చాలా గొప్ప శక్తి గల మెజిషియన్ని. ఈ భూమిలో నువ్వే గొప్ప మెజిషియన్ అని నేను విన్నాను. నీకొక మనవడున్నాడు, వాడి పేరు Rudra. రంగీలా చిల్లి అనే పనివాళ్ళు కూడా ఉన్నారు.
నీకు ఇన్ఫర్మేషన్ అంతా ఎవరు చెప్పారు?
నేను మాంత్రికుణ్ణి, గొప్ప మెజిషియన్ని. నన్ను చూసి భయపడు. నేను షాకాల్.
ఓ, నువ్వు వీళ్ళకి తోడయ్యావా?
నేను సమయానికే తోడుగా ఉన్నాను. Jai Singh చౌహాన్, ఇది Dongreela సమయం. ఆయనకున్న శక్తులు ఇక ఏ మెజిషియన్కి లేవు.
వీడు కూడా నా ఖైదీగానే ఇక్కడికి వచ్చాడు. కానీ ఇక్కడికి వచ్చాక తెలివి గలవాడిగా నాతో ఉండిపోవాలనుకున్నాడు. ఇప్పుడు నువ్వేం నిర్ణయం తీసుకుంటావో చూద్దాం. నాకు తెలివిగల మంచి శక్తి గల మెజిషియన్స్ కావాలి.
నువ్విదంతా ఎందుకు చేస్తున్నావు Dongreela?
నేను ప్రపంచంలోని మెజిషియన్స్ అందరినీ ఈ Dongreela సిటీకి తీసుకొస్తున్నా. ఆ తర్వాత ప్రపంచంలో మనుషులు మాత్రమే ఉంటారు. తర్వాత అందరినీ ఒకేసారి నాశనం చేస్తా. ఆ తర్వాత మనం అందరం భూమికి వెళ్ళి ఒక మంచి అందమైన మ్యాజికల్ సిటీ తయారు చేద్దాం. అక్కడ మనకి మనుషుల దగ్గర నుంచి ఏ ప్రమాదము ఉండదు.
మనుషుల వల్ల మనకి ఏ ఆపద లేదు కదా. వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు, మన బతుకు మనం బతుకుతున్నాం. అటువంటప్పుడు వాళ్ళని అంతం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
వాళ్ళని నాశనం చేయడం చాలా ముఖ్యమైన విషయం. వాళ్ళు భూమిపై ఉన్నంత వరకు మనకి లాభం లేదు. మనుష్యులు నా ఊరిని నాశనం చేశారు తెలుసా? వాళ్ళు పిరికి పందలు, వెనక నుంచే యుద్ధం చేస్తారు, ముందుకి రారు. నా ముందుకొచ్చి యుద్ధం చేస్తుంటే అందరినీ నాశనం చేసేవాడిని. కొంచెం కూడా జాలి చూపకుండా నా ఊరిని వాళ్ళు కాల్చేశారు. ఎలుక, వెళ్ళు.
అలాగే మాస్టర్.
ఇది చాలా బాగుంది కదా? ఇదిగో అది చూడు.
కారణం లేకుండా మనుషులు ఎవరి మీద దాడి చేయరు. నువ్వు ఖచ్చితంగా ఏదో చేసుంటావు. నీకు ధైర్యం ఉంటే అది కూడా చూపించు.
నా మాస్టర్ని పిరికివాడంటారా? మా మాస్టర్ ధైర్య సాహసాలు ఏంటో ఒక్కసారి చూడండి.
మీరిక్కడున్నారని మాకు తెలీదు. మేమిక్కడ కొండల్ని చుట్టూ చూడాలని వచ్చాం, కానీ మీరు మమ్మల్ని పట్టుకున్నారు. మమ్మల్ని వెళ్ళనివ్వండి.
<laughs> సరే, మీరు వెళ్ళండి. ఏ ఎలుక, ఎందుకు ఇవన్నీ చూపిస్తున్నావు?
ఓ, అదా విషయం. నువ్వు అన్యాయంగా అమాయక ప్రజల మీద దాడి చేస్తే వాళ్ళు కూడా దెబ్బకి దెబ్బ తీస్తారు కదా. మీ ఊరు అంతం కావడానికి నువ్వే కారకుడివి.
లేదు, నా మీద ఏ తప్పు లేదు, వాళ్ళ మీదే తప్పు ఉంది. ఇప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా, వాళ్ళకి సపోర్ట్ చేస్తావా చెప్పు. నా ఊరిని నాశనం చేసినట్టుగానే వాళ్ళ ఊరిని, వాళ్ళ మనుషుల్ని నాశనం చేస్తాను. కాల్చి బూడిచ్చేస్తాను, వాళ్ళ ఎవరిని వదలను.
నేను ప్రాణాలతో ఉన్నంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ఆటలు సాగనివ్వను. ఇబాయిస్కా జిబాయిస్కా పుష్టినో.
<laughs> Dongreela లీలల్ని ఎవరూ అర్థం చేసుకోలేరు. ఇక్కడికి ఒక మెజిషియన్ వస్తే వాడి పవర్స్ అన్నిటినీ మేం తీసేస్తాం. మీ పవర్స్ అన్ని ఈ పవర్ ట్యాంక్ లో ఉన్నాయి. సరైన సమయం వచ్చినప్పుడు మీ పవర్స్ అన్ని మీకు దొరుకుతాయి. కానీ మీకు అవసరమైన పవర్స్ మాత్రమే దొరుకుతాయి.
అలా అయితే ఇక ఎప్పుడూ మేము నిన్ను గెలవలేని విధంగానే కదా నువ్వు మాకు పవర్స్నిస్తావు.
<laughs> సరిగ్గా అర్థం చేసుకున్నావు. నువ్వు నాకు సపోర్ట్ చేస్తావో లేదో ఆలోచించుకో. ఆలోచించడానికి చాలా టైం ఉంది. పవర్స్ లేకుండా నువ్వు ఏమీ చేయలేవు Jai Singh చౌహాన్. గర్జన, వీణ్ణి తీసుకెళ్ళు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇంతకీ Rudra ఎక్కడున్నాడు?
వాడెక్కడున్నాడో నాకెలా తెలుస్తుంది? నేను మా ఊరు ప్రజల్ని ఫాలో అవుతూ ఇక్కడికి చేరుకున్నాను.
Dongreela, Rudra మన చేతికి చిక్కనంత వరకు మనకి సమస్యే. ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తగా ఉండాలి. వాడు చూడటానికి చిన్న పిల్లాడే, కానీ వాడు మ్యాజిక్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది.
Rudra మనల్ని ఏమీ చెయ్యలేడు. నేను Dongreela. <laughs> Dongreela యూనివర్స్ లోనే చాలా శక్తి గల magician.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.